Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను అంధీరా వెబ్ సిరీస్లోని రిమైనింగ్ ఎపిసోడ్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆల్రెడీ ఫస్ట్ 5 ఎపిసోడ్స్ని పార్ట్ 1 వీడియోలో మన టాకీ టాక్స్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. రిమైనింగ్ ఎపిసోడ్స్ని పార్ట్ 2 వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తుంటే మాత్రం మీరు ఫస్ట్ ఆ వీడియోని చూసి ఆ తర్వాత ఈ వీడియోని చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. ఆ పార్ట్ 1 వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మరియు కామెంట్స్లో ఇస్తాను, చూసేయండి. Now let's start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే 6వ ఎపిసోడ్ స్టార్టింగ్లో జైకి మరియు ప్రదీప్కి యాక్సిడెంట్ జరిగిన రోజు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. ఆ రోజు డాక్టర్ పవన్కి ఏదో అవార్డు ఇస్తూ ఉండగా ఆ ఫంక్షన్కి వెళ్ళి ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ప్రదీప్ ఆ పవన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ ఆ పవన్ మాత్రం పార్టీలో ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటూ ఉంటాడు. నిజానికి ప్రదీప్ వాళ్ళు చేస్తున్నటువంటి ఎక్స్పెరిమెంట్లో ఏదో సమస్య ఉంది అని దాన్ని గుర్తించి ఆ విషయం చెప్పడం కోసమే అలా చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత డాక్టర్ పవన్ ప్రదీప్ చాలాసార్లు చేసి ఉన్నాడు అని వెంటనే పక్కకు వెళ్ళి తనకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే సరిగ్గా అదే సమయంలో వాణి ప్రదీప్ కి ఫోన్ చేసి, నన్ను మీరేం చేశారు, మీరు నన్ను టెస్ట్ చేసినప్పటి నుంచి నాకు దెయ్యం కనబడుతుంది, నాకేమవుతుందో చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. దానికి ఆ ప్రదీప్ సమాధానం చెప్తూ, ఈ ఎక్స్పెరిమెంట్ లో ఏదో సమస్య వచ్చింది, ఇప్పుడే నాకు కూడా అదే విషయం తెలిసింది, నువ్వేం కంగారు పడకు, అంతా సెట్ అయిపోతుంది అని అంటూ ఉంటాడు. అయితే సరిగ్గా అదే సమయంలో తన తమ్ముడైనటువంటి జై బిల్డింగ్ పైనుంచి కిందకు దూకడానికి రెడీగా ఉండగా అది చూసినటువంటి ప్రదీప్, జై ఎందుకు ఆ విధంగా చేస్తున్నావు, ఎందుకు అక్కడికి వెళ్ళావు అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక్కడే స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. జై హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండగా అక్కడికి తన తల్లి వచ్చి జైని చూస్తూ ఉండగా అక్కడికి రూమీ మరియు తన మామయ్య కూడా వచ్చి ఉంటారు. రూమీ మామయ్య ఆ జైకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. జై తన అమ్మను చూసి మాట్లాడుతూ, అమ్మ నేను చెప్పేదన్నీ నిజాలే, నా మాట నమ్మండి అంటూ ఉంటాడు. ఆ జై చెప్తున్నవన్నీ కూడా నిజాలే అంటూ ఉండగా దానికి రూమీ మామయ్య మాట్లాడుతూ, రూమీ నువ్వేం మాట్లాడుతున్నావు, ఎప్పుడు నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావు కాబట్టి ఆ విధంగా అంటున్నావు అని అంటూ ఉంటాడు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ అయినటువంటి కల్పనకి గౌరవ్ ఫోన్ చేసి, నువ్వు ఆ సంస్థ మీద రైడ్ చేయాలన్నావు కదా, దానికి పర్మిషన్ దొరికింది, వెంటనే వెళ్ళి నువ్వు ఆ సంస్థ మీద రైడ్ చెయ్యి అని అంటాడు. కట్ చేస్తే మరోపక్క డాక్టర్ పవన్ ని చూపించడం జరుగుతుంది. తను ప్రదీప్ ని ఒక ప్లేస్ కి తీసుకుని వచ్చి అక్కడ తనకి వేరొక ఇంజెక్షన్ వేసి తనని బ్రతికేలాగా చేస్తాడు. ఎందుకంటే అతనికి ఆ ఎక్స్పెరిమెంట్ లో ఏ సమస్య ఉందో తనకి తెలుసు కాబట్టి ఆ విషయం తెలుసుకోవడం కోసం అలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోపక్క జై పైకి లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ తనను మాత్రం అక్కడ బెడ్కి కట్టేసి ఉంటారు. దాంతో జై వెంటనే తన మదర్ని చూసి, ఎందుకు మదర్ ఇలా కట్టారు అని అంటూ ఉంటాడు. దానికి జై మదర్ మాట్లాడుతూ, ఏం లేదు, నువ్వు చాలా మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నావు, అందుకే నువ్వు ఎక్కడికి వెళ్లకుండా ఈ విధంగా చేశాను అని అంటూ ఉండగా సరిగ్గా అదే సమయంలో పోలీస్ ఆఫీసర్ కల్పన అక్కడికి వచ్చి ఆ జై మదర్ని చూసి, జై నిజమే చెప్తున్నాడు, తనను వదిలేయండి, నేను ఇంతకు ముందు మీలాగే ఆ జై చెప్పే మాటల్ని నమ్మలేదు, కానీ ఎప్పుడైతే నేను జైకి రోడ్డు మీద యాక్సిడెంట్ కాకుండా కాపాడానో అప్పటి నుంచి కూడా నేను దెయ్యాన్ని చూడడం, ఆ దెయ్యాన్ని ఫీల్ అవుతున్నాను, మీరు తనని వదిలేయండి అని అంటుంది. ఆ మాట విన్న రూమి అంకుల్ కూడా చదువుకున్న పోలీస్ ఆఫీసర్ ఈ విధంగా ఎందుకు మాట్లాడుతుంది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అప్పుడు జై వెంటనే రూమి మరియు ఆ కల్పనని చూసి నేను మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను అంటూ అసలు ఏం జరిగిందో చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు ఆ జై బిల్డింగ్ మీద నుంచి దూకడానికి రెడీ అవుతూ ఉండగా ఇంతలో అక్కడికి ప్రదీప్ వచ్చి జై ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. దానికి ఆ జై మాట్లాడుతూ, అన్నయ్య నువ్వు నా డిప్రెషన్ పోవడానికి ఒక ఎక్స్పెరిమెంట్ చేసావు కదా, ఆ ఎక్స్పెరిమెంట్ చేశాక నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, ఇప్పుడు చాలా టెన్షన్లో ఉన్నాను, నాకు మళ్ళీ ఆ ట్రీట్మెంట్ చెయ్యి అని అడుగుతాడు. నేను మొదట్లో ఆ ట్రీట్మెంట్ డిప్రెషన్ ని తగ్గించుకోవడం కోసమేమో అనుకున్నాను, కానీ ఆ తర్వాత తెలిసింది అది వేరొక ఉద్దేశంతో తయారు చేస్తున్నారని, నువ్వు ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ చేసుకోకపోవడమే మంచిది అని అంటూ ఉంటాడు. కానీ ఆ జై మాత్రం ఖచ్చితంగా నాకు ఆ ట్రీట్మెంట్ చెయ్యాలి అని బలవంతం చేయడంతో చేసేది ఏమీ లేక ప్రదీప్ వెంటనే తన తమ్ముడిని కారులో ఎక్కించుకుని వేగంగా వెళుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో దెయ్యం ఆ ప్రదీప్ మీద దాడి చేయడంతో తన కంట్రోల్ తప్పిపోయి కారుకి యాక్సిడెంట్ చేస్తాడు. అలా జరిగిందంతా జై ఆ రూమీ మరియు కల్పన దగ్గర వివరిస్తాడు. కల్పన వెంటనే ఆ జైని చూసి, ఇప్పుడే నాకు ఆ సంస్థ మీద రైడ్ చేయడానికి పర్మిషన్ వచ్చింది, నువ్వు కూడా అక్కడికి వస్తావా అని అడుగుతుంది. అయితే జై మాత్రం నాకు చాలా టైర్డ్ గా ఉంది, మీరే అక్కడికి వెళ్ళి రండి, కానీ మీరు ఆ సంస్థ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం నాకు వీడియో కాల్ చేసి మొత్తం చూపిస్తూ ఉండండి, ఎందుకంటే ఆ సంస్థ లోపల అన్నీ కూడా నాకు కలలో చాలా సార్లు కనిపిస్తూ ఉంటాయి, సో నేను మీరు ఎటువైపు వెళ్ళాలో నేను మీకు దారి చెప్పగలను అని అంటాడు. మరోపక్క డాక్టర్ పవన్ వెంటనే ప్రదీప్ని ఒక మిషన్లోకి తీసుకుని వెళ్లి అతని మీద ఏదో టెస్ట్ చేయబోతూ ఉంటాడు. అదే సమయంలో కల్పన మరియు రూమి ఆ సంస్థ లోపల ఎక్కడ ప్రయోగాలు చేస్తారో జూడీకి బాగా తెలిసి ఉంటుంది అని జూడీ సహాయం తీసుకోవడం కోసం అతన్ని వెళ్లి కలవగా అతను మాత్రం ఆ కల్పనను చూసి, నేను మీకు సహాయం చేయాలి అంటే మీరు నా కూతుర్ని మరియు నా వైఫ్ని నాకు ఒకసారి చూపించాలి అని అంటాడు. అంతేకాకుండా నేను చదివినటువంటి ఈ కామిక్ బుక్ ని మీరు కూడా చదవాలి అని ఆ కామిక్ బుక్ ని రూమీకి ఇస్తాడు. దానికి కల్పన మరియు రూమీ ఇద్దరు కూడా ఒప్పుకుంటారు. రూమీ వెంటనే ఆ జైకి వీడియో కాల్ చేసి అందరూ కలిసి ఆ సంస్థ లోపలికి వెళ్లి వెతుకుతూ ఉంటారు. అయితే ఆ సంస్థ లోపలికి వీళ్ళు రావడం సీసీటీవీ ఫుటేజ్ ద్వారా రిషి చూస్తూ ఉంటాడు. అలా జై మరియు జోడి ఇద్దరు కూడా డైరెక్షన్ ఇస్తూ ఉండగా వీళ్ళు ఆ ప్లేస్ కి వెళ్లి చూడగా అక్కడ కేవలం ఒక పార్కింగ్ ఏరియా ఉంటుంది. కానీ అక్కడెక్కడా కూడా ఎటువంటి ప్రయోగాలు చేసినట్లుగా వీళ్ళకి ఏమీ కనిపించకుండా ఉంటుంది. నిజానికి ఇక్కడ ఆ సంస్థ వాళ్ళు మైండ్ లో ఉన్న డేటాని తీసుకోవడం కోసమే ఈ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము అని చెప్తూ వస్తూ ఉంటారు. కానీ వాళ్ళు వేరే ఉద్దేశంతో ఈ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారని, అది దేనికోసం చేస్తున్నారో కూడా ఆ డాక్టర్ పవన్ కూడా తెలియకుండా ఉంటుంది. అదే సమయంలో ప్రదీప్ స్పృహలోకి వచ్చి ఆ డాక్టర్ పవన్ ని చూసి, మీరు అనుకున్నట్లుగా ఇది డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి జరుగుతున్నది కాదు, ఇంకా వేరే ఉద్దేశంతో ఈ ఎక్స్పెరిమెంట్ ని చేస్తున్నారు అని చెప్పబోతూ ఉండగా ఇంతలో దెయ్యం అక్కడికి వచ్చి ఆ ప్రదీప్ మీద అటాక్ చేస్తుంది. Follow the data, follow the data అని చెప్పి అక్కడికక్కడే చనిపోతాడు. అయితే ఈ విషయం జూడో మరియు హాస్పిటల్లో ఉన్న అజయ్కి తెలుస్తుంది.
ఎందుకంటే వీళ్ళు ఏం జరిగినా సరే వీళ్ళకి ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆ ఫీలింగ్ని తెలుసుకోగలుగుతూ ఉంటారు. అప్పుడే వీళ్ళకి ఒక విషయం అర్థమవుతుంది. దీంట్లో డాక్టర్ పవన్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు అన్న విషయం వీళ్ళకి తెలుస్తుంది. అదే విషయాన్ని కల్పన మరియు ఆ జై దగ్గర కూడా చెప్తూ ఉంటారు. మరోపక్క దెయ్యం జైని తన కంట్రోల్లోకి తీసుకుని అక్కడ ఒక పోర్టల్ని క్రియేట్ చేసి ఆ జైని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. అక్కడే ఉన్న జై మదర్ మరియు ఆ రూమీ మామయ్య అది చూసి అప్పటి నుంచి కూడా తన దెయ్యాన్ని నమ్మడం మొదలు పెడతాడు. రూమీ మామయ్య వెంటనే అక్కడికి వెళ్లి ఆ దెయ్యం దగ్గర నుంచి ఆ జైని కాపాడుతాడు. మరోపక్క కల్పన జూడీ తన భార్యని మరియు కూతుర్ని చూడాలని చెప్పడంతో వాళ్ళని ఒక ప్లేస్ కి తీసుకుని వచ్చి అక్కడికి జూడీని తీసుకుని వెళ్తుంది. జూడీ వెంటనే తన వైఫ్ దగ్గరికి వెళ్ళగా తన వైఫ్ మాత్రం జూడీని చూసి, మరోసారి నువ్వు మాకు దగ్గర అవ్వాలని ప్రయత్నించకు, ఇప్పుడిప్పుడే మేము అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం, అనవసరంగా మా జీవితంలోకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోకు అని తిడుతుంది. దాంతో ఆ జూడీ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క పవన్ ప్రదీప్ చనిపోయే ముందు ఫాలో the data అని చెప్పిన మాటను గుర్తు చేసుకుని వీళ్ళందరూ కూడా డేటాను ఎక్కడ స్టోర్ చేస్తున్నారో ఆ రూమ్ కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కల్పన వచ్చి ఆ డాక్టర్ పవన్ ని తన కంట్రోల్లోకి తీసుకుని తనని విచారించడం మొదలు పెడుతూ ఉంటుంది. కానీ ఆ డాక్టర్ పవన్ మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో డాక్టర్ ఆయేషా కల్పనకి ఫోన్ చేసి, నన్ను ఎవరో ఒక వ్యక్తి ఫాలో చేస్తున్నాడు, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి లొకేషన్ ని పంపిస్తుంది. ఆ మాటలు విన్న కల్పన నువ్వేమి భయపడకు, ఇప్పుడే వస్తున్నాను అని కల్పన వేగంగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ సమయంలో కల్పన అసిస్టెంట్ వెంటనే ఆ డాక్టర్ పవన్ ని విచారిస్తూ, నిజం చెప్పు, లేదంటే మాకు దొరికినటువంటి ఆ డ్రగ్ ని నీకు ఇంజెక్షన్ చేస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట విన్నటువంటి పవన్ నిజం చెప్పేస్తాను అని చెప్పబోతూ ఉండగా ఇంతలో అక్కడికి ఆ సంస్థలోని ఉద్యోగి వచ్చి పోలీసులతో మాట్లాడి ఆ డాక్టర్ పవన్ ని అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతూ ఉంటాడు. అయితే కల్పన అసిస్టెంట్ మాత్రం డాక్టర్ పవన్ ని చూసి, మీరు మా పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళొద్దు, మేము పిలిచినప్పుడు ఇక్కడికి వచ్చి మాతో మాట్లాడాలి అని అంటాడు. మరోపక్క పోలీస్ ఆఫీసర్ కల్పన ఆ డాక్టర్ అయేష చెప్పినటువంటి ఆ లొకేషన్ దగ్గరికి వెళ్లి అయేషాని అక్కడి నుంచి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. అదే సమయంలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి షూట్ చేయడంతో అయేష అక్కడికక్కడే చనిపోతుంది. దాంతో చాలా కోపం తెచ్చుకున్నటువంటి కల్పన వెంటనే అయేషాని షూట్ చేసినటువంటి ఆ వ్యక్తిని కూడా షూట్ చేసి చంపేయడంతో ఆ వ్యక్తి కూడా అక్కడికక్కడే చనిపోతాడు. అదే సమయంలో గౌరవ్ అక్కడికి వచ్చి ఆ కల్పనని తిడుతూ, నువ్వెందుకు ఆ వ్యక్తిని షూట్ చేశావు, అతను బ్రతికుంటే మనకు చాలా ఇన్ఫర్మేషన్ వచ్చేది అని అంటూ ఉంటాడు. అయితే ఆ కల్పన మాత్రం డాక్టర్ అయేష చనిపోయింది అని చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క జై మరియు రూమీ దగ్గర ఉన్నటువంటి రూమీ మావయ్య వాళ్ళను చూసి మాట్లాడుతూ రూమీకి రూమీ మదర్ అయినటువంటి సుధా వస్తువుల్ని చూపిస్తూ, రూమీ, మీ అమ్మకు ఒక కొడుకు ఉండేవాడు, ఆ కొడుకుకి హెల్త్ బాగోలేకపోవడంతో తనకు ట్రీట్మెంట్ చేయించడం కోసం మీ మదర్ అయినటువంటి సుధా బ్లాక్ మ్యాజిక్ నేర్చుకుంది. ఆ సమయంలోనే తనకి మనశ్శాంతి కరువయ్యి మనోవేదనని అనుభవిస్తూ ఉండేది. అప్పుడే తను తామా అనే ఒక దెయ్యం గురించి మాట్లాడుతూ ఉండేది అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న జై మరియు రూమీ ఇద్దరూ కూడా ఈ తామా దెయ్యం గురించి ఎక్కడో విన్నామని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే వాళ్ళకి జూడీ చెప్పినటువంటి కామిక్ బుక్ లో కూడా ఈ తామా అనే దెయ్యం ఉంది అని తెలుస్తుంది. దాంతో వాళ్ళు వెంటనే ఆ జూడీ ఇచ్చినటువంటి ఆ కామిక్ బుక్ ని చదవడం మొదలు పెడతారు. నిజానికి ఆ బుక్ లో ఉన్న దెయ్యం అలాగే వీళ్ళకి కనిపిస్తున్న దెయ్యం రెండూ ఒకేలాగా ఉంటాయి. మరోపక్క డాక్టర్ పవన్ ఊబర్ సంస్థ వాళ్ళు సేకరిస్తున్నటువంటి డేటాని ఎక్కడ స్టోర్ చేస్తున్నారు అని అతి కష్టం మీద ఆ రూమ్ ని కనుక్కుని అక్కడికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి అక్కడ కూడా దెయ్యం కనబడుతుంది. అయినా పవన్ ఏమీ భయపడకుండా ఆ డేటా కోసం వెతుకుతూ ఉండగా ఇంతలో తనకి ఆ ఊబర్ సంస్థలో హెడ్ అయినటువంటి మధు ఫోన్ చేసి, నువ్వెందుకు ఆ గదిలోకి వెళ్ళావు, అక్కడ నీకేం సంబంధం ఉంది, మనం ఉమర్ అనే అబ్బాయి కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాం కదా, అతన్ని తీసుకుని వచ్చి ఉన్నాం, నువ్వు వెంటనే అతని దగ్గరికి వెళ్ళి అతని మెమరీని సెలెక్ట్ చెయ్యి అని అంటాడు. మరోపక్క కల్పన డాక్టర్ ఆయేషా చనిపోయింది అని తన బట్టల్ని కౌగులించుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో జూడీ దగ్గరికి ఆ దెయ్యం వెళ్లి తనని తన ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేయగా ఆ జూడీ మాత్రం చాలా ధైర్యంగా ఆ దెయ్యాన్ని చూసి, నా దగ్గర ఈవీ లైట్ ఉంది, ఈ లైట్ ఉన్నంత వరకు నువ్వు నన్నేమీ చేయలేవు అని అంటూ ఉంటాడు. మరోపక్క జై మరియు రూమీ ఇద్దరూ కూడా ఆ కామిక్ బుక్ ని చదువుతూ ఉండగా అందులో కూడా ఆ యూవీ లైట్ గురించి రాసి ఉంటుంది. అదేమిటి అంటే, యూవీ లైట్ ని చూసినంత మాత్రాన ఆ దెయ్యం ఏమీ భయపడదు, కానీ మన దగ్గర మన ఆత్మ ఉండి చాలా ధైర్యంగా మాట్లాడితే మాత్రం ఆ దెయ్యం భయపడుతుంది అని ఆ కామిక్ బుక్ లో రాసి ఉంటుంది. దాంతో అదే విషయం చెప్పడం కోసం ఆ జై మరియు రూమి ఇద్దరూ కూడా ఆ జూడీకి ఫోన్ చేస్తూ ఉంటారు. మరోపక్క ఆ జూడీని ఆత్మ తన కంట్రోల్లోకి తీసుకోవాలి అని ఆ జూడీ కూతురులాగా మాట్లాడుతూ ఉండడంతో జూడీకి తన కూతురు అంటే ఇష్టం ఉండడంతో తన కూతురే వచ్చిందేమో అనుకుని కొంచెం కొంచెం తను ఆ దెయ్యం ఆధీనంలోకి వెళ్లిపోతూ ఉంటాడు. అయితే రూమి మరియు జై మాత్రం ఎలాగైనా ఆ జూడీని కాపాడాలి అని ఆ జూడీ ఉన్న ప్లేస్ దగ్గరికి రాగా అప్పటికే ఆ దెయ్యం జూడీని డాబా మీద నుంచి వీళ్ళ కారు మీదకి తోసేస్తుంది. దాంతో జూడీ అక్కడికక్కడే చనిపోతాడు. జూడీని కాపాడలేకపోయామని జై మరియు రూమి ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. మరోపక్క కల్పన వల్ల ఒక అమ్మాయి చనిపోయింది కదా, ఆ అమ్మాయి కల్పనకి గుర్తుకు రావడంతో తను కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి కల్పన ఫ్రెండ్ అయినటువంటి మీరా ఇద్దరు కూడా ఆ బావి దగ్గర రొమాన్స్ చేస్తూ ఉంటారు. కల్పన ఆ ఊరి పెద్ద కూతురు కాగా మీరా మాత్రం ఆ ఊర్లో ఉన్న మాంత్రికురాలు కూతురై ఉంటుంది. వీళ్ళిద్దరూ అక్కడ బావి దగ్గర రొమాన్స్ చేస్తూ ఉండడంతో అది చూసినటువంటి గ్రామస్తులు ఆ మాంత్రికురాలు కూతురైనటువంటి మీరాని ఏదో చేతబడి చేసి ఆ కల్పనతో ఆ విధంగా ప్రవర్తిస్తుంది అనుకుని వెంటనే వాళ్ళ ఊరి పెద్ద దగ్గరికి తీసుకుని వెళ్ళగా కల్పన వాళ్ళందరినీ చూసి మాట్లాడుతూ తన భయంతో అవును ఆ మీరానే నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళింది అని అబద్ధం చెప్తుంది. ఆ మాటలు విన్నటువంటి మీరా అబద్ధం చెప్పకు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయితే గ్రామస్తులు మాత్రం ఆ మీరాకి నలుపు రంగు పూసి తనను కొట్టి బావిలో పడేసి చంపేస్తారు. ప్రజెంట్ మీరాకి ఇదే సంఘటన గుర్తుకు వస్తూ ఉంటుంది. నిజానికి ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే కల్పనని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం దెయ్యం ఆ కల్పన వీక్నెస్ పాయింట్లని తనకు గుర్తు చేస్తూ కల్పనని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం కోసం ఆ దెయ్యం ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ కల్పన బాగా వీక్ అయ్యేలాగా తన గతం తనకు గుర్తుకు వచ్చేలాగా చేస్తూ ఉంటుంది. మరోపక్క జూడీ చనిపోయి ఉండగా జూడీ ఎప్పుడూ కూడా బ్రతికి ఉన్న సమయంలో ఒక షాప్ దగ్గరికి వెళ్లి ఒక కామిక్ బుక్ గురించి అడుగుతూ ఉంటాడు కదా, ఆ అంకుల్ జూడీ అడిగినటువంటి ఆ కామిక్ బుక్ ని తీసుకుని అక్కడికి వస్తాడు. జూడీ చనిపోయిన విషయం తనకి తెలియక ఆ కామిక్ బుక్ ని రూమీ మరియు ఆ జైకి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇక్కడ ఒక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది.
ఎవరైతే ఊబర్ సంస్థ ఇలా ప్రయోగాలు చేస్తుందో దాని హెడ్ అయినటువంటి మధు కూతురు మరి ఎవరో కాదు, డాక్టర్ అయేషా మధు కూతురు అని తెలుస్తుంది. ఆ డాక్టర్ అయేషా వెంటనే వయసు అయిపోయినటువంటి తన ఫాదర్ ని చూడడానికి వచ్చి మాట్లాడుతూ, నాన్న మీరు ఇంతకు ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే విధంగా రాబోతున్నారు అని అంటూ ఉంటుంది. మరోపక్క జై మరియు రూమి ఇద్దరూ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ కామిక్ బుక్ ని చదవడం మొదలు పెడతారు. మరొక ట్విస్ట్ ఏమిటి అంటే ఆ కామిక్ బుక్ ని రాసింది మరెవరో కాదు, రూమి మదర్ అయినటువంటి సుధానే రాసి ఉంటుంది. ఇక్కడే మనకు అయేషా చిన్నతనంలో ఏం జరిగిందో అవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. అయేషా ఫాదర్ అయినటువంటి ఆ మధు చావేలని బ్రతుకుని బ్రతకాలి అని ఎక్స్పెరిమెంట్స్ లాంటివి చేస్తూ ఉంటాడు. అలా తను చాలా సిన్సియర్ గా ఆ ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉండడంతో ఆ మధు వైఫ్ మాత్రం నువ్వు ఫ్యామిలీకి టైం ఇవ్వడం లేదు అని బాధపడుతూ ఉంటుంది. మధు మాత్రం తన కూతురు అయినటువంటి అయేషా దగ్గరికి వెళ్ళి నువ్వైనా మీ ఫాదర్ చేసే ప్రయోగానికి ఎంకరేజ్ చెయ్యి అని అంటూ ఉంటాడు. ఆ వయసులోనే అయేషా తన ఫాదర్ని చూసి నువ్వేం బాధపడకనానా, నేను నీకు పూర్తిగా సపోర్ట్ చేస్తాను అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మధు వైఫ్ యాక్సిడెంట్ లో చనిపోవడంతో మధు వెంటనే తన కూతురు అయినటువంటి అయేషా దగ్గరికి వెళ్ళి నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకో, నేను ప్రయోగాలు ప్రయోగాలు అంటూ దూరంగా ఉంటాను, నీకు రక్షణ లేకుండా పోతుంది, నువ్వు నా మాట విని ఏదైనా ఒక ఆశ్రమంలో పెరుగు అని అంటాడు. దానికి అయేషా కూడా ఒప్పుకుని ఒక ఆశ్రమంలో వెళ్లి జాయిన్ అయ్యి అక్కడ చదువు కంప్లీట్ చేసుకుని డాక్టర్ అయ్యి తిరిగి మళ్ళీ ఆ మధు దగ్గరికి వచ్చి, నానా ఇప్పుడు నేను పూర్తిగా నిన్ను అర్థం చేసుకోగలను, నీ ప్రయోగాలకు కూడా నేను సహాయం చేయగలను అంటూ ఉంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. ఆ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి కల్పన అయేషా చనిపోయింది అని తను కూడా నరం కట్ చేసుకుని చనిపోయడానికి ప్రయత్నించగా అక్కడికి అయేషా వచ్చి తనని కాపాడుతుంది. కళ్ళు తెరిచినటువంటి కల్పన అయేషాని చూసి నువ్వు చనిపోయావు కదా, ఎలా బ్రతికి వచ్చావని ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఆ డాక్టర్ అయేషా వెంటనే పోలీస్ ఆఫీసర్ ఆ కల్పనని చూసి, అప్పుడు నేను చనిపోయిన మాట వాస్తవమే, ఇప్పుడు నేను తిరిగి వచ్చిన మాట కూడా వాస్తవమే, ఎందుకంటే నాకు ఏ బుల్లెట్ గాయం కూడా నన్ను ఏమీ చేయలేదు అని అంటుంది. ఇక్కడ ఆయేషాకి బుల్లెట్ తో కాలిస్తే ఎందుకు చావలేదు అన్న విషయం మనకు ముందు ముందు అర్థమవుతుంది. కట్ చేస్తే మరో పక్క డాక్టర్ పవన్ ఆ ఉమర్ మెమరీని చాలా సక్సెస్ఫుల్ గా ట్రాన్స్ఫర్ చేస్తాడు. పవన్ వెంటనే తిరిగి ఆ మధుకు ఫోన్ చేసి, సార్ ఈ ఎక్స్పెరిమెంట్ లో ఏదో తేడా ఉంది అని అంటూ ఉంటాడు. అయితే ఇక్కడ మధు ప్లేస్ లో నుంచి తన కూతురు అయినటువంటి డాక్టర్ ఆయేషానే మధులాగా మాట్లాడుతూ అది నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని అంటుంది. ఆ తర్వాత ఆయేషా వెంటనే తన ఫాదర్ అయినటువంటి మధుని చూసి, నాన్న మనం కలలుగనిందే త్వరలోనే సాధించబోతున్నాం, చావేలని బ్రతుకుని సాధించబోతున్నాము అని అంటూ ఉంటుంది. అంటే అందువల్ల ఈ తండ్రి కూతుర్లు ఇద్దరూ కూడా తామా దెయ్యాన్ని అక్కడికి రప్పించి ఉంటారు. కట్ చేస్తే ఇక్కడే మనకు 14 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. చావేలేని బతుకు కావాలి అని మధు మరియు తన కూతురైనటువంటి డాక్టర్ ఆయేషా చాలా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి రూమీ తల్లి అయినటువంటి సుధా ఒక సైంటిస్ట్ అని వాళ్ళకి తెలిసి సుధా కూడా అలాంటి ప్రయోగాలు చేస్తుంది అని తన దగ్గరికి వెళ్ళి దాని గురించి అడుగుతారు. అయితే సుధా మాత్రం వాళ్ళని చూసి, నేను ఇన్ని రోజులు కష్టపడి ఆ ప్రయోగం చేస్తే మీరు ఇప్పుడు వచ్చి ఆ ప్రయోగం మీకు కావాలంటారా, అది ఎవరికి ఇవ్వను అని ఒక పదునైన కత్తితో ఆ డాక్టర్ అయేషా మెడ మీద కట్ చేస్తుంది. అయితే విచిత్రంగా మెడ మీద కట్ చేసినప్పుడు డాక్టర్ అయేషాకి ఏమీ అవ్వకుండా ఆ గాయం కూడా అప్పుడే మాయమైపోతుంది. అప్పుడు మధు మరియు డాక్టర్ అయేషాకి మనం తామా అనే దెయ్యాన్ని ఇక్కడికి రప్పించినట్లయితే మనకు చావే లేని ఒక జీవితం వస్తుంది అని అప్పుడు క్లియర్ గా డాక్టర్ అయేషాకి అర్థమవుతుంది. అప్పుడు మధు వెంటనే తన కూతురు అయినటువంటి డాక్టర్ అయేషాని చూసి ఆ దెయ్యానికి మనం ఇష్టపడే వాళ్ళని బలి ఇవ్వాలి అని చెప్తూ ఉంటాడు. మరో పక్క జై మరియు ఆ రూమి ఇద్దరు కూడా కామిక్ బుక్ ని చదువుతూ ఉండగా ఆ దెయ్యాన్ని చంపాలి అంటే మనం ఇక్కడ దాన్ని చంపలేం, ఆ తామా దెయ్యానికి మరొక లోకం ఉంది, ఆ లోకానికి వెళ్ళి అక్కడ చంపాలి అని రాసి ఉంటుంది. మరోపక్క డాక్టర్ అయేషా కల్పన మీద డివైస్ ని పెట్టడంతో కల్పన పూర్తిగా ఆ డాక్టర్ అయేషా కంట్రోల్లోకి వెళ్లిపోతుంది. ఆ తర్వాత డాక్టర్ అయేషా వెంటనే ఉమర్ని మరియు ఆ కల్పనని కూడా తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క డాక్టర్ పవన్ ఆ జైకి ఒక డివైస్ని పెట్టి ఆ తామా దెయ్యం ఉన్న లోకానికి వెళ్ళి తనని అంతం చేయడం కోసం పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోపక్క డాక్టర్ అయేషా ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్ళగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా నల్లటి డ్రెస్సులు వేసుకుని ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసినటువంటి డాక్టర్ ఆయేషా తామాకి మనకు ఇష్టం ఉన్న వాళ్ళని బలిస్తే మన కోరికల్ని తీరుస్తుంది అని చెప్తూ ఉంటుంది. అలాగే చావే లేని జీవితాన్ని కూడా ఇస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే అయేషా ఫాదర్ అయినటువంటి మధు అయేషా దగ్గరికి వచ్చి వెంటనే ఆ కల్పనాని మరియు ఉమర్ ఇద్దరిని కూడా బలి ఇవ్వు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి కొంతమంది వచ్చి బలి ఇవ్వాలనుకుంటున్నటువంటి కల్పనాని కాకుండా అక్కడ ఉన్నటువంటి అయేషా ఫాదర్ అయినటువంటి మధుని చంపేస్తారు. దాంతో ఆ డాక్టర్ అయేషా చాలా కోపంగా అరుస్తూ, మీరే నా తల్లిని కూడా చంపి అది ఒక యాక్సిడెంట్ లాగా చేశారన్న విషయం కూడా నాకు తెలుసు, నేను ఆ కల్పనతో కలిసి జీవించాలనుకుంటున్నాను అంటూ ఉంటుంది. మరోపక్క ఆ తామా లోకానికి వెళ్ళినటువంటి ఆ జైని ఆ తామా జైకు ఉన్నటువంటి వీక్నెస్లన్నింటినీ గుర్తు చేసి తనని బాగా వీక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోపక్క డాక్టర్ అయేషా కల్పనని చూసి నేను నీతో జీవించడం కోసం నా కన్న తండ్రినే చంపేశాను అని చెప్తూ వెంటనే అక్కడ ఉన్నటువంటి ఉమర్ని చంపేయాలి అని నీటి తొట్టి దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో స్పృహలోకి వచ్చినటువంటి కల్పన ఆ ఉమర్ని చంపబోతున్నటువంటి డాక్టర్ అయేషాతో గొడవ పడుతూ ఉంటుంది. మరోపక్క తామా దెయ్యం ఉన్నటువంటి లోకానికి వెళ్ళినటువంటి జై అతి కష్టం మీద అక్కడ ఉన్న దెయ్యంతో ధైర్యంగా పోరాడుతూ ఉంటాడు. అదే సమయంలో అయేషా దగ్గర నుంచి ఉమర్ని ఆ కల్పన తీసుకుని వెళ్లిపోతూ ఉంటుంది. దాంతో కోపం తెచ్చుకున్న అయేషా వెంటనే ఆ బాబుని చంపడానికి వస్తూ ఉండగా కల్పన వెంటనే అయేషాని కత్తితో పొడవడంతో ఆ కల్పన మాత్రం నాకేమీ అవ్వదు, మళ్ళీ నేను నార్మల్ గా అయిపోతాను అని చాలా ధైర్యంగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడా రూమీ మదర్ అయినటువంటి సుధా తన కొడుకుని కాపాడుకోవడం కోసం క్షుద్ర పూజలు చేసినప్పుడు ఈ డాక్టర్ ఈషాకి ఆ పవర్ వచ్చి ఉంటుంది. అందుకే నాకేమీ అవ్వదు అని చాలా ధైర్యంగా ఉంటుంది. కానీ ఆ తామా దెయ్యం ఉన్న లోకంలో ఉన్నటువంటి జై చాలా ధైర్యంగా అక్కడ పోరాడుతూ ఉండడంతో ఇక్కడ డాక్టర్ ఈషా కూడా ఆ కల్పన చేతిలో దెబ్బలు తగిలి అక్కడికక్కడే చనిపోతుంది.
మరోపక్క జై కూడా తను చిన్నప్పటి నుంచి డిప్రెషన్ ప్రాబ్లం నుంచి బాధపడుతూ ఉంటాడు కదా, ఆ డిప్రెషన్ కూడా పోయి తను నార్మల్ అయిపోతాడు. ఆ బాబు ఉమర్ని కల్పన రక్షించింది కాబట్టి ఆ బాబుని తనే పెంచుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఉమర్ ఆ కల్పన దగ్గరికి వచ్చి నేను ఇప్పటికీ దెయ్యాన్ని ఫీల్ అవుతున్నాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న కల్పన మాత్రం అది జరగని పని, అది ఒక అసాధ్యం, నువ్వు ఏదైనా కలగని ఉంటావు అని అంటూ ఉంటుంది. అయితే ఆ దెయ్యాన్ని ఎలా చంపాలి అని ఆ కామిక్ బుక్లో రాసినట్లుగానే ఎలా జరుగుతుంది అన్న డౌట్ మీకు రావచ్చు. ఎందుకంటే ఆ కామిక్ బుక్ రాసింది మరి ఎవరో కాదు, రూమీ మదర్ అయినటువంటి సుధానే ఆ కామిక్ బుక్ని రాసి దాన్ని ఎలా అంతం చేయాలో అదంతా కూడా రాసి ఉంటుంది. అంటే నిజానికి సుధా దీన్ని రాసి ఉండదు, కానీ ఈ స్టోరీ మొత్తం కూడా తన ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డాక్టర్కి చెప్పి ఉండగా అదంతా ఒక వ్యక్తి విని అదంతా కూడా కామిక్ బుక్గా రాసి ఉంటాడు. అయితే ఆ కామిక్ బుక్ చివరి పేజీలో మాత్రం ఇదంతా ముగిసిపోయింది అని అనుకుంటున్నారు కదా, కానీ ఏమీ ముగియలేదు అని రాసి ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత ఉమర్ తను ఇంతకు ముందు హాస్టల్లో ఎక్కడైతే ఉన్నాడో హాస్టల్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఎవరైతే ఉమర్ని మీద అత్యాచారం చేశారో వాళ్ళందరూ కూడా ఉమర్ని చూసి ఏంట్రా నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావు అని వెటకారంగా మాట్లాడుతూ ఉంటారు. దాంతో ఆ ఉమర్ తనకు తెలిసినటువంటి బ్లాక్ మ్యాజిక్ ద్వారా వాళ్ళందరినీ కూడా అతి కిరాతకంగా చంపేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా ఒక చిన్న బాబు చూడడంతో ఉమర్ వెంటనే ఆ బాబు దగ్గరికి వెళ్ళి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అని అంటాడు. అంటే ఆ ఉమర్ యొక్క శరీరంలో తామా దెయ్యం తిరిగి వచ్చిందా అన్నట్లుగా చూపించి నెక్స్ట్ పార్ట్కి లీడిచ్చి ఈ సిరీస్ ని ముగిస్తారు. దివ్య ఎందుకు తను సాధించిన మెడల్స్ అన్నింటినీ కూడా మెడలో వేసుకుని పైనుంచి దూకి చనిపోయింది? అసలు దివ్య ఎందుకు ఆ పని చేసింది? దివ్య తీసిన ఒక్క ఫోటో తన జీవితాన్ని ఎలా మార్చేసింది? చిన్న వయసులో అమ్మాయిలకి ఫ్రీడమ్ ఇస్తే ఏం జరుగుతుంది? గౌరీ ఫాదర్ గౌరీని మరియు తన సిస్టర్ని ఎందుకు అంత స్ట్రిక్ట్గా పెంచాడు? చివరికి పోలీస్ ఆఫీసర్ గౌరీ ఆ దివ్య మరణానికి కారణమైన వాళ్ళని పట్టుకున్నదా లేదా అన్నదే 2022లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి సిరీఫ్ ఏక్ మూవీ స్టోరీ. ఈ హిందీ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.